ఆయన చేట అనగా ఆయన తీర్పులు ఆయన చేతిలోనే ఉన్నవి. ప్రపంచములో భూలోకములో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనుష్యుని స్థితిగతులన్నీ ఆయన చేతిలో ఉన్నవి కనుక కళ్ళము అనగా ఈ భూప్రపంచము, ఈ లోకమును ఆయన బాగుగా శుభ్రము చేయును. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కళ్ళము అనేటువంటి ఈ లోకములో మనము శుద్ధీకరింపబడిన వారముగా ఉన్నామా, లేదా సైతాను సంబంధమైన క్రియలలో, పాపములో, వ్యభిచారములో, విగ్రహారాధనలో పడిపోయినట్లయితే కళ్ళము అనేటువంటి యొక్క లోకములో నుండి మనలను వేరుపర.